నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి దేవుణ్ణి నమ్ముతున్నాను. అన్య కుటుంబం నుంచి వచ్చాను. ఈ సంఘానికి వచ్చి సంవత్సరం అయిందండి. యాక్చువల్గా ఈ సంఘం దగ్గర నుంచి నేను వేరే సంఘానికి వెళ్ళేవాడిని. అంటే మా నేను సనత్ నగర్లో ఉంటున్నాను, వేరే పెద్ద సంఘానికి వెళ్ళేవాడిని. ఏడెనిమిది సంవత్సరాల నుంచి నాకు సొంత ఇల్లు లేదు. ఎప్పుడో మనసులో బాధ ఉండేది, దేవుడా నాకు అన్నీ ఇచ్చావు కానీ ఒక సొంత ఇల్లు కొనుక్కునే భాగ్యం లేదు అంటే. అదే నేను ఏమనుకునేవాడిని అంటే నాకు ఆ అర్హత లేదు, నాకు అంత సంపాదన లేదు అలానే ఆలోచిస్తుండేవాడిని అండి. ఇక్కడికి వచ్చిన ఫస్ట్ వారం అన్నయ్య వాక్యం విని చాలా మంచిగా అనిపించింది. ఎలా అనిపించింది అంటే నేను ఈ ఆత్మలు దెయ్యాలు స్వస్థతలు అనేదాన్ని నేను నమ్మనండి. యాక్చువల్గా ఫస్ట్ వీక్ వచ్చినప్పుడు అందరూ ప్రార్థన చేస్తుంటే నేను ఎవరు సేవకుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకునే అలవాటు కూడా నాకు లేదు. నా వైఫ్ వచ్చి నించుంది, అన్నయ్య ఇలా చెయ్యేసిన వెంటనే పడిపోయింది. అంటే ఆమెకి ఒక సంవత్సరం ముందు దెయ్యం పట్టింది, వదిలేసింది అని అనుకున్నాం మేము. ఆవిడ అలాగా నా వైఫ్ అలాగా అనారోగ్య పాలవుతుంది, మాకేం అర్థం కాలేదు, మెడిసిన్ అన్ని వాడుతున్నాం. అన్నయ్య ప్రార్థన చేయగానే ఆమె గిలగిల కొట్టుకుంది. నేను అక్కడ భోజనం చేయడానికి వెళ్ళాను, పరిగెట్టి పరిగెట్టి వస్తే అన్నయ్య అన్నారు నువ్వు ముట్టుకోవద్దు అని చెప్పారు. ముట్టుకోవద్దు అని చెప్తే ఆ రోజు కాంచి నా వైఫ్ హెల్త్ చాలా బాగా అయిందండి. ఫస్ట్ టైం మిరాకల్ చూశాను, నా ఒళ్ళంతా శివరింగు చెమట పట్టేసిందండి. నేను ఏసైని చూశాను, నేను ఐదో ఫ్లోర్ నుంచి పడిపోయి బతికానండి, నేను చనిపోయాను అనుకున్నాను. అప్పుడు దేవుని ప్రేమని అది చూశాను. మనుషుల్లో అంత మంచి శక్తిని మళ్ళీ చూసింది అన్నయ్య గారి దగ్గర అండి. నేను ఆ నెక్స్ట్ వీక్ వచ్చి ఒక కార్యక్రమం స్పాన్సర్ చేశాను. అన్నయ్యని కలవాలని తెలియదు, స్పాన్సర్ చేసి అటు నుంచి అటు వెళ్ళిపోయాను. ఆ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు అన్నయ్య ఒక వాక్యం చెప్పారు, మీలో కొంతమంది సొంత ఇల్లు ఇవ్వబోతున్నారు, మీరు బిలీవ్ చేస్తే. ఆ మాట చెప్పేటప్పుడు నాకు సొంత ఇల్లు కొనటానికి ఒక రూపాయి లేదండి. జనరల్గా సొంత ఇల్లు అంటే మన హైదరాబాద్లో ఎక్కువ మంది ఏం చేస్తారు, ఈఎంఐ పెట్టుకుంటారు. మీరు నమ్మరు, ఒక కోటి రూపాయలు విలువ చేసేది నాకు అందులో ఆఫ్ రేట్కి ఒక మంచి ఇల్లు వచ్చిందండి. సనత్ నగర్ జెడ్ కాలనీలో ఒక మంచి ఇల్లు తీసుకున్నాను. అన్నయ్య ఉండే రెండు గల్లీలు ముందండి నా ఇల్లు, అన్నయ్య ఉండే గల్లీ ఉండే ముందు నా ఇల్లు. ఆ ఇల్లు తీసుకున్నప్పుడు అనుకుని దేవుడా సొంత ఇల్లు ఇచ్చావు, చాలా పెద్ద ఇల్లు ఇచ్చావు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు సింగిల్ బెడ్రూము చిన్న చిన్న ఇల్లు అద్దె కోసం తిరిగేవాడిని సనత్ నగర్ అని చెప్పేసి అనుకుంటూ ఉండేవాడిని. ఆ వారం వచ్చి ప్రార్థనలో కూర్చుంటే అన్నయ్య అన్నాడు, ఇన్నాళ్ళు నువ్వు అద్దెలో తిరిగావు కదా, నీకు ఇప్పుడు ఇంకొక ఇల్లు నువ్వు అద్దెకిచ్చే స్టేజ్కి నేను చేస్తానని అన్నారు. నేను అప్పుడు కూడా అనుకున్నాను, దేవుడా ఈ వాక్యం నాకైతే బాగుండేది అనేది. నవంబర్ ఎనిమిది కింద నెల ఒక సంవత్సరంలో ఇల్లు కొన్నాను, రూపాయి అప్పు లేకుండా ఒక ఇల్లు. మళ్ళీ సంవత్సరంలో మళ్ళీ ఇంకొక ఇల్లు కొనాలంటే లక్షలతో కూడుకున్న వ్యవహారం, నాకు అప్పు అంటే భయం. కానీ అన్నయ్య మాట చెప్తున్నాడు, ఆ మాట నేను రిసీవ్ చేసుకుంటున్నాను, బిలీవ్ చేస్తున్నాను అనేటప్పుడు అంటే అన్నయ్య అంటారు కదా, వడ్డించేవాడు మనవాడే అయితే అది మనం అన్నీ పొందుకోవచ్చు అని చెప్పేసి. అలా కరెక్ట్గా ఈ నవంబర్ ఎనిమిదో తారీఖు అంటే కింద సంవత్సరం నవంబర్ ఎనిమిదో తారీఖున ఒక ఇల్లు నేను ఉంటున్న ఇల్లు కొనుక్కుంటే ఒక పెద్ద ఇల్లు, ఈ నవంబర్ ఎనిమిదో తారీఖుని అదే సనత్ నగర్లో ఇంకొక ఇల్లు కొనుక్కోగలిగానండి. అది కూడా డబుల్ బెడ్రూము. ఎప్పుడు చిన్నదానికి రాజీ పడలేదండి. నా జీవితంలో పన్నెండు సంవత్సరాల ముందు, పదిహేను సంవత్సరాల ముందు దేవుణ్ణి ఏ విధంగా రుచి తిరిగానో, ఏ విధమైన నా జీవితంలో చనిపోయిన వ్యక్తిని బతికాను, అలాంటి ఒక రుచిని, అలాంటి ఒక అనుభూతిని అన్నయ్య గారి దగ్గరకు వచ్చిన తర్వాత ఉన్నాను. నిజంగా ఒక గొప్ప సేవకుడితో నేను ఉన్నందుకు, ఒక గొప్ప సేవకుడు వాక్యం నేను వింటున్నందుకు ఎంతో ఆనంద పెడుతున్నాను దేవుని పేరట.
ఎందుకంటే అన్నయ్య మాట్లాడేటప్పుడు అన్నయ్యను మరుగుపరిచి మనందరితో మాట్లాడుతున్నారు. నేను చాలామంది మా చుట్టాలను కూడా తీసుకొచ్చాను. వాళ్ళు పెద్ద పెద్ద సంఘాలకు వెళ్ళి విన్నప్పుడు, ఇక్కడ వాక్యం విన్నప్పుడు వాళ్ళ హృదయాలు కదిలించబడ్డాయి. అ- ఎలా అంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత రెండు మూడు గంటలు మళ్ళీ నెమరు వేసుకునే అంత ఉందన్నమాట. అన్నయ్య నిజంగా నిండు వందనాలు అన్నయ్య, మీలాంటి ఒక గ్రేట్ బ్రదర్ నాకు ఇచ్చినందుకు దేవుడి మనస్ఫూర్తిగా ఆ, స్తుతి కృతజ్ఞతలు చెల్లిస్తున్నానండి. దేవుడితో లైఫ్ లాంగ్ చివరి క్షణం దాకా ఈ సంఘంతో దేవుడితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. Thank you అండి.